దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా తన ప్రజల యందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. కీర్తన గ్రంథం నూట నలభై తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ ప్రపంచంలో అనేక శ్రమల నుండి, అనేక ఇబ్బందుల నుండి, అనారోగ్య పరిస్థితుల నుండి మనం తప్పించబడాలి అంటే దేవుని యొక్క కృప అనేది మనకి ఎంతో అవసరం. అన్నిటికంటే ముఖ్యంగా మన ఆత్మ రక్షించబడాలి అంటే మనకి రక్షణ అనేది ఎంతో అవసరం. ఈ విషయాన్ని తెలుసుకోకుండా చాలామంది వారి యొక్క జీవితాన్ని ముగిస్తూ ఉన్నారు. వారు ఏ విధంగా జీవించాలి, వారి యొక్క జీవితం పరమార్థం ఏంటి, వారి భూలోకంలో ఎందుకు పుడుతున్నారు, ఎందుకు మరణిస్తున్నారు అన్న సంగతి కూడా తెలియలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. చాలామంది వారి ఇష్టానుసారంగా జీవిస్తూ, పాపం చేస్తూ, నాకు నచ్చినట్టుగా సంతోషంగా ఉన్నాను, ఇదే నేను అనుకున్నటువంటి జీవితం, నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను, ఇదే జీవితం అని వారు అనుకుంటూ ఉన్నారు. కాదు ప్రియ సహోదరులారా, రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు వారు నీకోసం నా కోసం ఈ యొక్క భూలోకానికి వచ్చారు. చేసిన పాపానికి అపరాధంగా, అన్యాయంగా బలి అయ్యి గొప్ప రక్షణ భాగ్యాన్ని మనకు అనుగ్రహించి వెళ్ళారు. ప్రియ సహోదరులారా, మన ఆత్మ నిత్యము కూడా అగ్నిలో కాలకుండా ఉండాలి అని అంటే మనం యేసుక్రీస్తు నామంలో రక్షణ అనేది పొందుకోవాలి. ఆయన పరిశుద్ధ నామంలో రక్షణ పొందితేనే తప్ప మనం పరలోక రాజ్యంలో ప్రవేశించలేము. ప్రభువారు చెప్తున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడునూ కూడా తండ్రి యొద్దకు రాడు అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. అటువంటి మహా గొప్ప ప్రభువుకి బిడ్డలైనందుకు మనందరం కూడా ధన్యులం. కానీ నిజమైన సృష్టికర్తని మనం గుర్తెరగకుండా మనం వేరే మార్గాల గుండా వెళ్ళడం ద్వారా మనకి నష్టమే ప్రాప్తిస్తుంది. మనల్ని అనుక్షణం ఎవరైతే కాపాడుతున్నారో, ఈ సృష్టిని ఎవరైతే సృష్టించారో వారికి మాత్రమే మనం వారిని మాత్రమే ఆరాధించాలి. ప్రియ సహోదరులారా, దేవుడు చెప్తున్నాడు, మన బైబిల్ గ్రంథంలో అమూల్యమైన విషయాల్ని మన కోసం పొందుపరిచారు. పవిత్రమైన జీవితాన్ని ఎలా గడపాలి, ఇహలోకంలో మనం ఎలా ఉండాలి అనే విషయాలు ఎన్నో మనకి వివరించి చెప్పారు. వాటి ప్రకారం మనం నడుచుకున్నట్లయితే మనం పరలోక రాజ్యాన్ని పొందుకుంటాం.
కానీ ఎవరైతే అల్పకాల పాపభోగాలకి బానిసలుగా ఉన్నారో, వాటికి అలవాటు పడిపోయి ఉన్నారో, వారు దేవుని యొక్క రాజ్యం చేరడం అనేది అసాధ్యం అవుతుంది. ప్రియ సహోదరులారా, దేవుడు మనకి బోధించాడు పవిత్రంగా ఎలా జీవించాలి. భూలోకంలో మనకి మాదిరిని చూపించి ఆయన వెళ్ళాడు. మనం తండ్రి అయిన దేవుణ్ణి ఎలా ఆరాధిస్తున్నాం? ఎంతవరకు ఆరాధిస్తున్నాం? ఎంతవరకు మనకి ఈ లోకంలో అవసరమైన వాటి కోసం ప్రార్థన చేసేవారుగా ఉన్నామా? ఇహలోకంలో మన అవసరతలను బట్టి నడుచుకునేవారుగా ఉన్నామా? ఆత్మ సంబంధమైన ఫలాలు నీవు ఫలిస్తూ ఉన్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో ప్రియ సహోదరి సహోదరుడా. ఎందుకంటే దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. మనకున్నటువంటి ఈ కొద్ది సమయాన్ని మనం వృధా చేసుకొనకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకునే వారిలా మనం ఉండాలి. ఎవరైతే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారో వారు దేవుని యొక్క రాజ్యానికి వారసులు అవుతారు. ఎవరైతే సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఉంటారో చివరికి వారికి సమయం అయిపోయి నోవాహు ఓడ ఏ విధంగా అయితే తలుపు వేయబడిందో ఆ రకంగా పరలోక రాజ్య ప్రవేశాన్ని కోల్పోవలసి ఉంటుంది. విశ్వాసులైన మీరు మీ యొక్క విశ్వాస జీవితంలో తొట్టిల్లిపోకుండా అనుక్షణం ఎలా అభివృద్ధి చెందాలని ఆలోచిస్తూ దాని ప్రకారం నడుచుకోవాలి. నశించిపోతున్న అనేకమైన ఆత్మల పట్ల భారం కలిగి ప్రభువు గురించిన సువార్తను ప్రకటించాలి. అటువంటి పనిని ఎంతమంది చేస్తూ ఉన్నారు? ప్రియ సహోదరులారా, నీవు విశ్వాస జీవితంలో నిలబడ్డావు. ఆ నిలబడిన దాన్ని ప్రతిరోజు కాపాడుకుంటూ ఆయన యొక్క సన్నిధిలో మీ గురించి, మీరు క్షేమంగా ఉన్న నిమిత్తం ఇతరుల గురించి ప్రార్థన చేస్తున్నారు లేదనేది ఒకసారి మనం పరీక్షించుకోవాలి. ఎందుకంటే ప్రభువారు చెప్పారు, మీరు క్షేమంగా ఉన్న నిమిత్తం అనేకుల కోసం ప్రార్థన చేయండి అని. మనం ప్రభు యొక్క బిడలం కాబట్టి ఆయన యొక్క మాదిరిని మనం అవలంబించాలి. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించాలి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారమునైనా అటువంటి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాపాడి ఈ రకంగా మమ్మల్ని రక్షించుకున్న విధానం బట్టి మీకు వందనాలు. మేము చేసిన పాపముల్ని, మేము చేసిన అపరాధములను క్షమించండి. ప్రతి కుటుంబంలోని కూడా శాంతిని, సమాధానాన్ని, ఆనందాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఎంతమంది మీ యొక్క సన్నిధికి దూరంగా ఉంటున్నారు, దూరంగా నివసిస్తున్నారు, ప్రతి ఒక్కరికి కూడా మీరు తోడుగా ఉండండి.
మీ కృపా కాపుదల మీ బిడ్డలకు అనుగ్రహించండి. మీ బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగులు నింపండి నాయన. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించిన వారికి ఉన్న ప్రతి సమస్యల నుంచి కూడా విడుదల అనుగ్రహించండి. వారికి కావాల్సినటువంటి ఆత్మీయ జ్ఞానాన్ని, ఆత్మీయ ఫలాల్ని వారికి దయచేయండి. మీ ఆశీర్వాదం పొందుకుని ఎల్లప్పుడూ నిత్యము మీకు కృతజ్ఞులండే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని, మీ యొక్క రక్షణ భాగ్యం విషయంలో ఎంతమంది ఆలస్యం చేస్తున్నారు వారందరికీ కూడా మీ రక్షణను అనుగ్రహించి, మీ కృపా కాపుదలు అనుగ్రహించి వారిని మీ బిడ్డలుగా ఆశీర్వదించమని, మా ప్రార్థనలు మాలో తప్పుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలో దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.